ఐదు విధాలైనటువంటి ఐదు విధాలైనటువంటి సాతాను యొక్క పనులను మనం పడిపోవడానికి, మనం ఉన్నటువంటి స్థానం నుంచి మనం తొలగిపోవడానికి, దేవునికి మనం దూరమైపోవడానికి సాతానుడు కలిగించేటువంటి ఐదు విధాలు యవనస్తులకు. మొట్టమొదట అపాయకరమైన దినములు, రెండవది ఆపద కలిగించేటువంటి దినాలు, మూడవది చెడు దినాలు, నాలుగవది దుర్దినములు, దుస్ దుర్భరమైనటువంటి పరిస్థితి, ఐదవది కష్టాలు. ఈ విధమైనటువంటి ఐదు అననుకూలతలు మన జీవితంలో కలగజేసి ఏదో ఒక దాని ద్వారా మనము త్రొట్టిల్లే విధంగా, మనం పడిపోయే విధంగా మనల్ని బలహీనములు చేసి దేవునికి మనల్ని దూరం చేస్తూ వస్తున్నాడు సాతానుడు సాతానుడు. అందువల్లనే ఇక్కడ ఏం జరుగుతుందంటే, అసలు ఈ యొక్క ఎందుకు ఇదంతా, ఈ దుష్టుడు ఎందుకు రావాలా, దుష్టుని యుగం ఎందుకు రావాలా, దుష్టుడి పరిపాలన ఎందుకు రావాలా, ఆ దుష్టుని యొక్క పరిపాలనలో ఈ కష్టాలన్నీ ఎందుకు రావాలా, అసలు దీనికంత కారణం ఏంటి? Some million dollars of question. చాలామంది యవనస్తులు వేసేటువంటి ప్రశ్న ఏంటంటే, ఏందంకుల్ ఆ సాతానే లేకుండా ఉంటే మాకు ప్రశాంతంగా ఉంటాం కదా, ఈ కష్టాలే రాకుండా ఉంటాయి కదా, ఎవరి దుష్టుడు, ఎవరి సాతానుడు, ఎక్కడి నుంచి వచ్చినాడు ఈ సాతానుడు, ఎందుకు ఇదంతా పంచాయతీ అనే ఆలోచన మనకు రావచ్చు. Let us we can meditate it about evil age or the kingdom of evil. సాతాను యొక్క కాలాన్ని గురించి, లేదా సాతాను యొక్క పరిపాలన గురించి, సాతాను యొక్క రాజ్యమును, అసలు ఈ సాతానుకు ఈ అధికారం ఏ విధంగా వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది, అసలు ఈ సాతాను రావడానికి తగిన కారణాలు ఏంటి, చాలా విషయాలు ఉన్నాయి. అయితే